లాటిన్ గ్రూప్స్ నుంచి వచ్చిన జోయల్ SHIVA సురభిని నోటికొచ్చినట్టు మాట్లాడి SHIVA చేతిలో తన్నులు తింటాడు. జోయల్ని సేవ్ చేయడానికొచ్చిన బాబీ కూడా SHIVA చేతిలో తన్నులు తింటూ శివనే బెదిరిస్తాడు. అప్పటికే SHIVA బాబీ మీద తిరగబడటం చూసి జోయల్ షాక్ అయ్యాడు. అతను నిలబడిన చోటు నుంచి పారిపోవాలనుకున్నాడు. కానీ అతను SHIVA చేతిలో చాలా దెబ్బలు తినటంతో అక్కడి నుంచి కదల్లేకపోతున్నాడు. తన పరిస్థితికి తన మీద తనకే అసహ్యం కలిగింది. ఛ! నేనీ బాబీని నమ్ముకొని చాలా తప్పు చేశాను. సురభిని డీల్ చేసే పద్ధతి ఇది కాదు. అనవసరంగా కేర్లెస్గా ఉన్నాను అని అనుకున్నాడు జోయల్. ఇంత క్రూయల్గా ఉన్న ఇంతమందిని SHIVA ఎదుర్కోగలడని సురభి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆశ్చర్యంగా శివనే చూస్తూ ఉంది. చూడు SHIVA, నీకిప్పటికే ఓ ఛాన్స్ ఉంది. నువ్వు నన్ను జోయల్ సార్ని వదిలేసి హ్యాపీగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. లేదంటే మాత్రం నిన్ను నా మనుషులు చంపేస్తారు. కింద యాభై మంది కంటే ఎక్కువ మంది నా సెక్యూరిటీ ఉన్నారు. ముందు నువ్వు తలుపు దాటి వెళ్ళాలి అంటే మమ్మల్ని వదిలేసి మా హెల్ప్తో ఇక్కడి నుంచి వెళ్ళిపో అని బెదిరించాడు బాబీ. అదే సమయంలో స్టెప్స్ పైనుంచి అడుగుల శబ్దం వినిపించింది. బాబీ, అతని అనుచరులందరూ అటువైపు చూశారు. ముగ్గురు భయంకరమైన వ్యక్తులు పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడున్న సెక్యూరిటీని తమ దగ్గరున్న వెపన్స్తో పొడిచి స్పృహ కోల్పోయేలా చేశారు. వాళ్ళ వెనకే సురేందర్ స్టెప్స్ దిగాడు. I'm so sorry Shiva sir, నేను ఆలస్యంగా వచ్చాను. Missus Shiva, are you okay అని ఒబీడియంట్గా అన్న సురేందర్ అప్పటికే సగం సెక్యూరిటీని మట్టి కరిపించిన లూసిఫర్ బ్రదర్స్కి హెల్ప్ చేయడానికి వెళ్ళాడు. అక్కడున్న అందర్నీ సురేందర్, లూసిఫర్ బ్రదర్స్ బాగా కొట్టి కింద పడేశారు. ఇన్ఫాక్ట్ ఇంతకు ముందే సురేందర్ ఈ బాబీ అనే దేశద్రోహిని పట్టుకుని లాటిన్ గ్రూప్స్ యొక్క సీక్రెట్ బిజినెస్ గురించిన వివరాలు కనుక్కోవాలి అనుకున్నాడు. ఆ ప్లాన్లోనే ఉన్నాడు. కానీ బాబీగాడి కర్మ సురేందర్ కంటే ముందే SHIVA కంట్లో పడ్డాడు. ఏయ్, ఎవరు మీరు? కిందున్న సెక్యూరిటీని దాటుకొని మీరెలా లోపలికొచ్చారు అని భయంతో అరుస్తున్నాడు జోయల్. నీ సెక్యూరిటీ ఏమయ్యారో వెళ్ళి చూసుకుంటావా? నిన్ను పంపించనా వాళ్ళ దగ్గరికి అని సీరియస్గా అన్నాడు సురేందర్. ఇదెలా జరిగింది అని అపనమ్మకంగా SHIVA వైపు చూస్తూ అన్నాడు జోయల్. అతనికి అస్సలు అర్థం కావట్లేదు. ఇంతమంది గొప్ప షూటర్స్ని తన దగ్గర పెట్టుకున్నప్పటికీ SHIVA అనే ఒక మామూలు వ్యక్తి తన వాళ్ళందర్నీ ఎలా మడత పెడుతున్నాడన్నది. వెంటనే జోయల్ చూపు సురేందర్ వైపు పడింది.
హలో మిస్టర్, Shiva లాంటి ట్రాష్ వ్యక్తికి హెల్ప్ చేయడం అంత తెలివి తక్కువ పని ఇంకోట్లేదు. నేనెవరో నీకు తెలుసా? నేను లాటిన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి వైస్ చైర్మన్ని. నా పేరు జోయల్. నువ్వు కనుక నా మాట విన్నట్లయితే నేను నీకు మంచి ఫ్యూచర్ చూపిస్తాను. హా, మా దగ్గరున్న సంపదలతో పోలిస్తే ఈ Shiva దగ్గర ఏముంది? నువ్వెందుకు అతనికి యూజ్ అవుతున్నావు? వెంటనే అతన్ని చంపేయ్. నేను నీకు చాలా డబ్బులిస్తాను. అలానే హైదరాబాద్ సిటీలో బిజినెస్ చేసుకోవడానికి నీకు మంచి ఛాన్స్ ఇస్తాను అని గర్వంగా అన్నాడు జోయల్. అతని మాట పూర్తి అవ్వకముందే సురేందర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి జోయల్ని కొట్టాడు. అతని మొహమంతా ఒక్కసారిగా అదిరి ముక్కులో నుంచి రక్తం వస్తుంది. నేనెవరో తెలుసా అని జోయల్ టై పట్టుకుని చుట్టూ తిప్పుతూ గట్టిగా అరిచిన సురేందర్, నేను నీ స్టేట్కి లీడర్ని, నువ్వు నా ముందే బేరాలు మాట్లాడుతున్నావా? నీలాంటి ఫారినర్కి నేనెలా హెల్ప్ చేస్తాననుకున్నావు అని సీరియస్గా అన్నాడు. అంటే అంటే నువ్వు నువ్వు సురేందర్వా అని ఆశ్చర్యంగా అన్నాడు జోయల్. వాళ్ళు ఇక్కడ విషయాలు తెలుసుకోకుండానే ఇక్కడ బిజినెస్ చేయడానికి రాలేదు. నందన్ గురించి, నందన్ వెనకున్న సురేందర్ గురించి వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళిద్దరి వెనక ఉండి అంతా నడిపిస్తున్న Shiva గురించి మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఇన్ఫాక్ట్ Shiva వైఫ్కి కూడా తెలియదు. సురేందర్ పేరు వినగానే బాబీకి చుక్కలు కనిపించి చచ్చిపోయిన కుక్కలా నేల మీద పడిపోయాడు. బాబీ చాలాసార్లు సురేందర్ గురించి విన్నాడు. దూరం నుంచి కొన్నిసార్లు చూసినప్పటికీ సురేందర్తో అతనికి పరిచయం లేదు. సురేందర్ని చూస్తుంటేనే పెద్ద పులిని చూసినట్లు భయంతో వణికిపోతున్నాడు బాబీ. ఏరా కుక్క, రోడ్ల వెంట రౌడీయిజం చేసుకుంటున్న నీకు ఈ ఫారినర్స్ డబ్బు వెంట పరిగెత్తడానికి ఎంత ధైర్యం అంటూ సురేందర్ బాబీ వైపు నడిచాడు. Shiva గురించి బాబీ ఏమంతా భయపడలేదు. కాని ఇప్పుడిక్కడ ఉంది సురేందర్. అతన్ని ఎదురుగా పెట్టుకుని ఫేస్ చెయ్యాలంటేనే బాబీకి మూర్ఛ వచ్చినంత పని అయ్యింది. సురేందర్ అన్న, ఈ వేస్ట్ Shivaకి నువ్వెందుకు హెల్ప్ చేస్తున్నావు అని నమ్మలేనట్లుగా అన్నాడు బాబీ. ఇన్ఫాక్ట్ సురేందర్ Shivaని శివసారని పిలవడం అతను గమనించాడు. కాని ఈ చెత్త అల్లుడికి అంత అర్హత ఉందా అని బాబీ షాక్ అయ్యాడు. Shivaని అంత మాటన్న బాబీ వైపు ఆశ్చర్యం, కోపం నిండిన కళ్ళతో చూశాడు సురేందర్. Shiva ముందే Shivaని అంత తక్కువ చేసి మాట్లాడటం నిజంగా బాబీ తన చావు కోసం ఎదురు చూస్తున్నట్లుగా అనిపించింది.
హోరే బాబిగా, నువ్వు వెంటనే మోకాలపై కూర్చొని శివసార్కి క్షమాపణ చెప్పు అని సీరియస్గా అన్నాడు సురేందర్. ఆ మాటకి బాబీ ఆశ్చర్యపోయాడు. సురేందర్ కోపానికి, ఫేమ్కి తను భయపడతాడు. కాని ఏమీ పనికిరాని ఈ శివకి ఎందుకు భయపడాలి? అతని ముందు ఎందుకు మోకరిల్లుతాడు? అందుకే బాబీ ఉన్న చోటు నుంచి ఇంచు కూడా కదల్లేదు. ఈ బాబీ శివసార్కి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని అనుకున్న లూసిఫర్ ఒకే ఒక్క పంచ్తో బాబీని గాలిలో ఎగిరి మోకాలపై పడేలా కొట్టాడు. బాబీ నొప్పితో భయంతో వణుకుతూ ఏడుస్తున్నాడు. శివ కూల్గా జరిగేది చూస్తూ సోఫాలో కూర్చొని సిగరెట్ వెలిగించి సురభి వైపు చూసి కూర్చోమని సైగ చేసి ఆమెకి బ్లాక్ టీ ఇచ్చాడు. సురభికి ఇంకా కాస్త భయం భయంగానే ఉంది. శివ ఇచ్చిన టీ తాగుతూ శివ వైపు మౌనంగా చూస్తోంది. సురభికి శివ గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఇంకాస్త పెరుగుతుంది. లూసిఫర్ బ్రదర్స్ ముగ్గురు జోయల్ని జెన్నీని కొడుతూ శివ ముందు మోకరిల్లేలా చేశారు. బాబీ, జెన్నీ, జోయల్ ముగ్గురు శివ ముందు భయంతో వణుకుతూ కూర్చున్నారు. శివ వాళ్ళ వైపు విలాసవంతంగా చూస్తూ స్మోక్ చేస్తున్నాడు. మొహంలో ఎలాంటి భావం లేకుండా, ఇప్పుడు మనం చక్కగా మాట్లాడుకుందాం అని చేతిలోని సిగరెట్ని ఆర్పేస్తూ అన్నాడు Shiva. Yes sir, yes Shiva sir, మీరేం అడగాలనుకుంటున్నారో నాకు తెలుసు అని బాధని తొక్కిపెట్టి నవ్వుతున్న ముఖంతో అన్నాడు బాబీ. చావు కళ్ళ ముందుకు వచ్చేంతవరకే ఎవ్వరికైనా ధైర్యం ఉంటుంది. ఒక్కసారి చావు అంచుకి వెళ్తే ధైర్యమంతా కొట్టుకుపోతుంది. ఇప్పుడు బాబీ పరిస్థితి కూడా అంతే ఉంది. మిస్టర్ బాబీ, నీకు చచ్చిపోవాలనుందా? నువ్వు లాటిన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్తో వర్క్ చేస్తున్నావు. నీకు మా కంపెనీ సీక్రెట్స్ తెలిసినప్పటికీ నువ్వు ఆ సీక్రెట్ని బయట పెడతావా అని సీరియస్గా బాబీ వైపు చూస్తూ అన్నాడు జోయల్. అతని మాటలు పూర్తి కాకముందే లూసిఫర్ జోయల్ మొహంపై గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకి అతని మొహం ఉబ్బిపోయింది. నీకు ధైర్యం ఉంటే ఉంచుకో, కానీ పిచ్చి మాటలు మాట్లాడితే చంపేస్తాను. లాటిన్ గ్రూప్ గొప్పతనమేంటి అని కోపంగా అన్నాడు లూసిఫర్. నీకు చచ్చిపోవాలనుంటే ఇలా మాట్లాడు, లేదంటే శివసార్ ముందు లొంగిపోయుండు. ఇప్పుడు ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పు, లేదంటే మీ అందర్నీ ఖచ్చితంగా చంపేస్తాను అని సీరియస్గా అన్నాడు సురేందర్. జెన్నీ, జోయల్, బాబీ ఒకరి మొహం ఒకరు చూసుకొని శివ వైపు భయంతో చూస్తూ ఉన్నారు. శివ సార్, మీరెవరో నాకు ముందుగా తెలియదు. మీ గురించి తెలిస్తే నేను ఇలా బిహేవ్ చేసేవాడిని కాదు. నేను తప్పు చేశాను. ప్లీజ్ దయచేసి నన్ను క్షమించండి అని సిన్సియర్ ఎక్స్ప్రెషన్తో నటిస్తూ అన్నాడు జోయల్. శివ ఏమీ మాట్లాడకుండా నవ్వాడు. శివ నవ్వు జోయల్లో ధైర్యాన్ని నింపింది. శివ సార్, మనిద్దరం యుద్ధం చేసుకోవడం వల్ల వచ్చేదేం లేదు. కానీ మనిద్దరి మధ్య స్నేహం కుదిరితే, మీరు లాటిన్ గ్రూప్స్తో చేయి కలిపితే ఇక్కడ మీరు కావలసినంత సంపాదించుకోవచ్చు అని అన్నాడు జోయల్. అప్పటికి శివ ఏమీ మాట్లాడకపోవడంతో, ఇక్కడ మీకు చాలా పలుకుబడి ఉన్నట్లుంది. మీ ఎబిలిటీస్ ఒక్క ఈ స్టేట్కి పరిమితం అవటం నాకు ఇష్టం లేదు. మీరు లాటిన్ గ్రూప్తో టైఅప్ అవ్వండి. మేము త్వరలో చాలా దేశాల్లో కంపెనీని విస్తరించాలనుకుంటున్నాం. మాకు చాలా బిజినెస్లున్నాయి. మీరు మీకు కావలసిన బిజినెస్ని ఎంచుకోవచ్చు. అలానే చాలా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది అని నవ్వుతూ అన్నాడు జోయల్. శివ మెల్లగా తల ఊపాడు. పరాయి దేశం నుంచి వచ్చిన ఈ చెత్త వెధవ నా ముందు మోకరిల్లి నాకే ఆఫర్స్ ఇస్తున్నాడు. ఇలాంటి వెధవలు అన్ని కంట్రీస్లో పెట్టుబడులు పెడుతూ ప్రపంచాన్ని ఏలేద్దామనుకుంటున్నారు అని అనుకుంటున్నాడు శివ. శివ సార్, మీరు నన్ను నమ్మితే లాటిన్ గ్రూప్స్లోని టాప్ లీడర్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను అని జోయల్ నిజాయితీగా అన్నాడు. శివ కూర్చున్న చోటు నుంచి జోయల్ని ఒక్క తన్ను తన్నాడు. అతను గోడ వరకు ఎగిరి వెళ్ళి గోడను పట్టుకుని రక్తం కక్కుకున్నాడు. అసలు నేను మీతో కోఆపరేట్ చేయటానికి మీ లాటిన్ గ్రూప్స్ క్వాలిఫికేషన్ ఏంటి? అందరూ నీలాంటి వెధవలే ఉంటారు అనుకుంటున్నావా? నువ్వు నాతో నా వైఫ్తో బిజినెస్ చేయాలనుకుంటున్నావా? నీకంత ఉందా అని సీరియస్గా అన్న శివ లూసిఫర్ వైపు చూశాడు. లూసిఫర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి జోయల్ని పట్టుకుని చావు అంచులకు వెళ్లే వరకు కొట్టాడు. జోయల్ని చావు దెబ్బలు కొడుతుంటే జెన్నీ, బాబీ తామే చచ్చిపోతున్నట్లుగా భయపడ్డారు. శివ సార్, దయచేసి నన్ను క్షమించండి. లాటిన్ గ్రూప్తో కలిసి వర్క్ చేయమని వాళ్లే నన్ను బలవంతం చేశారు. నేను వాళ్ళ కోసం పని చేయకపోతే వాళ్ళు నన్ను చంపేస్తానన్నారు అని భయంగా శివ కాళ్లపై పడ్డాడు బాబీ. తప్పు చేసే వాళ్ళకి ఇదొక పెద్ద సాకు అని అన్న శివ లూసిఫర్ వైపు చూశాడు. శివ ముందు కాళ్లపై పడ్డ బాబీని అలానే నేలకేసి గట్టిగా తన్నాడు. దాదాపు బాబీ వెన్నెముక పెద్ద శబ్దం చేస్తూ విరిగిపోయింది. నీకు శివ సార్ మాట అర్థం కావట్లేదా? సార్ ఏమడిగారు, నువ్వేం సమాధానం చెప్తున్నావు అని సీరియస్గా అన్నాడు లూసిఫర్. బాబీ నొప్పికి తట్టుకోలేక గట్టిగా ఊపిరి పీల్చుకుంటున్నాడు. కాని అతనికి మాట్లాడే ధైర్యం లేదు.
లాటిన్ కంపెనీ నిన్ను ఏ బిజినెస్ చేయడానికి ఇన్వైట్ చేసింది అని అడిగాడు శివ. నార్మల్గా వాళ్ళకి సెక్యూరిటీగా ఉండటానికి పిలిచింది అని అన్నాడు బాబీ. వాళ్ళ దగ్గర చేరాక ఏమేం పనులు చేశావు అన్నాడు శివ. ప్రతిదీ నా చేత చేయించారు. మోసం చేయడం, కిడ్నాప్ చేయడం, బిజినెస్ రంగంలో యంగ్ పీపుల్ని బెదిరించడం, లేడీస్ని కిడ్నాప్ చేయడం. అత్యంత అసహ్యకరమైన విషయం ఏంటంటే గర్ల్స్ స్టూడెంట్స్ని డ్రగ్స్కి అలవాటు చేయడం, వాళ్ళని విదేశాలకి తరలించటం అని ఇంకా చెప్తూనే ఉన్నాడు బాబీ. శివ బాబీ చెప్పేది వినలేకపోయాడు. వెంటనే బాబీ చెంపపై గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకి బాబీ కింద పడిపోయి వణికిపోతున్నాడు. బాబీని కొట్టిన దెబ్బకి జెన్నీ భయపడింది. శివ సార్ ప్లీజ్ నన్ను చంపొద్దు, బాబీకి తెలియని మరికొన్ని విషయాలు నేను మీకు చెప్తాను అని అన్నది జెన్నీ. శివ ఏం మాట్లాడకపోవడం చూసి జెన్నీ వణికిపోతున్న టోన్తో, లాటిన్ యొక్క స్టోర్ ఎక్కడుందో నాకు తెలుసు, అలానే లాటిన్ గ్రూప్స్ యొక్క చైర్మన్ ఎలా ఉంటాడో కూడా నాకు తెలుసు అని అన్నది. చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్న జోయల్, జెన్నీ, లాటిన్ గ్రూప్స్కి ద్రోహం చేయడానికి నీకెంత ధైర్యం? నువ్వు చేసిన ఈ తప్పుకి ఖచ్చితంగా చస్తావు అని కోపంతో జెన్నీ వైపు చూస్తున్నాడు. జెన్నీకి లాటిన్ గ్రూప్స్ యొక్క స్థావరాలు అలానే లాటిన్ గ్రూప్స్కి సంబంధించిన కొన్ని సీక్రెట్స్ తెలుసు. ఆ విషయాలన్నీ శివకి సురేందర్కి చెప్తే లాటిన్ గ్రూప్స్కి చాలా లాస్ అవుతుందని జోయల్ భయం. సురేందర్, వెంటనే ఈ చెత్త అంతటినీ శుభ్రం చేయి. ఈ దేశద్రోహి బాబీని నోరు తెరవకుండా చేయి. ఆ జోయల్ని తన్ని జెన్నీ సహాయంతో లాటిన్ గ్రూప్ సంగతేంటో చూడు. తొందరగా నాకు ఈ విషయాలన్నీ చెప్పు అని సురభి చేయి పట్టుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళబోయాడు శివ. శివకి ఇంకా ఎక్కువసేపు అక్కడ ఉండాలనిపించలేదు. అండ్ ఆ లాటిన్ గ్రూప్స్ని ఎదుర్కోవడానికి సురేందర్ ఎబిలిటీ సరిపోతుందని Shiva feeling. Okay Shiva sir, take your time అని ఒబీడియంట్గా అన్నాడు సురేందర్. అటు తర్వాత జెన్నీ, జోయల్, బాబీ వైపు సీరియస్గా చూస్తూ లాటిన్ గ్రూప్స్ గురించి జెన్నీ ఒక్కొక్క విషయం చెప్తుంటే ఎంతో క్రూయల్గా ఉండే సురేందర్కి కూడా అది వినటానికి చాలా అసహ్యంగా అనిపించింది. వాళ్ళు అసలు ఈ దేశం మనుషుల్ని మనుషులుగా చూడట్లేదు, కేవలం బానిసలుగా చేసుకోవాలనుకుంటున్నారని సురేందర్కి అర్థమైంది. శివ చెప్పింది విని బాబీ, జోయల్ షాక్ అయ్యారు. వెళ్తున్న శివ వైపే చూస్తూ శివ మాటల్ని తలుచుకుని జోయల్, బాబీ భయంతో చస్తున్నారు.
సురేందర్ లాటిన్ గ్రూప్స్ని ఎదుర్కొంటాడా, లేదంటే శివ హెల్ప్ తీసుకుంటాడా? అంత పెద్ద లాటిన్ గ్రూప్స్ని చిత్తు కాగితంతో తీసిపడేస్తున్న శివన్ చూసి సురభి ఎలా రియాక్ట్ అవుతుంది? ఎన్నో పవర్స్ ఉన్న శివ ఎందుకు తన ఐడెంటిటీని బయట పెట్టలేకపోతున్నాడు? అసలు శివకి పవర్స్ ఎలా వచ్చాయి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.